చలికాలం వచ్చిందంటే కేవలం జలుబు, దగ్గు అనుకుంటున్నారా? కాని డాక్టర్లు చెప్తున్నారు, చలికాలంలో గుండెపోటు ప్రమాదం ముప్పై శాతం వరకు పెరుగుతుంది, ముఖ్యంగా తెల్లవారుజామున. ఈ ఒక్క తప్పు మీ ప్రాణాలకే ప్రమాదంగా మారవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ప్రాణాలు కాపాడే మూడు టెస్టులు ఇప్పుడు తెలుసుకోండి. చలికాలంలో గుండెపోటు ఎందుకు పెరుగుతుంది? చలికాలంలో ఉష్ణోగ్రతలు తగ్గగానే మన శరీరంలోని రక్తనాళాలు సన్నబడతాయి. దీనివల్ల రక్త ప్రసరణకు గుండె ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. ముఖ్యంగా తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు గంటల మధ్య గుండెపోటు ప్రమాదం అత్యధికంగా ఉంటుందని ఢిల్లీ అపోలో హాస్పిటల్ కార్డియాలజీ నిపుణులు హెచ్చరిస్తున్నారు.
లిపిడ్ ప్రొఫైల్ మొదటి మరియు అత్యంత ముఖ్యమైన పరీక్ష lipid profile test. రక్తంలో చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్లు పెరిగితే రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడి సైలెంట్గా గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంటుంది. బీపీ పరీక్ష.
చలిలో రక్తనాళాలు కుంచించుకుపోవడం వల్ల బీపీ అకస్మాత్తుగా పెరుగుతుంది. చాలామందికి ఇది తెలియకుండానే గుండెపై తీవ్ర ఒత్తిడి పడుతుంది. అందుకే చలికాలంలో రెగ్యులర్ బీపీ చెక్ తప్పనిసరి.
ఈసీజీ పరీక్ష.
మూడవ ప్రాణాలను కాపాడే పరీక్ష ఈసీజీ. గుండె కొట్టుకునే వేగం, గుండె కండరాల బలం, గుండెకు రక్త సరఫరా అన్నీ ఈ ఒక్క టెస్టుతో తెలుస్తాయి.
ఎవరు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి?
ఈ లక్షణాలు ఉన్నవారు చలికాలంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. నలభై ఐదు ఏళ్లు పైబడినవారు, అధిక రక్తపోటు ఉన్నవారు, గుండె సమస్యల చరిత్ర ఉన్నవారు, అధికంగా ధూమపానం చేసేవారు.
ఈ వీడియోలో చెప్పినవి
అవగాహన కోసం మాత్రమే. ఏ లక్షణాలున్నా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ముందస్తు పరీక్షలే గుండెపోటును దూరం చేసే నిజమైన రక్షణ.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో అండ్ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.